బెలూన్ టాస్క్లో ఎవరు ఫ్లోరా ఉన్ను సంజన కరెక్ట్గా ఆడారు, మిగతా వాళ్ళందరూ ఫెయిల్ ఆడారు. సో మిగతా వాళ్ళ వాళ్ళ నాలుగు టీంలే ఫెయిల్ ఆడడం కాదు, bigg boss కూడా ఫెయిల్ ఆడేసింది. ఇక్కడ వాళ్ళు గేమ్ సరిగ్గా ఆడలేదు. అది ఫౌల్ గేమా, రాంగ్ ఆడారా, బెలూన్ పైన వేసారా, గాలితో ఊదారా, లేకపోతే పక్కకు పడిందా, అది పడిందా, మీ రూలు ప్రకారంగా బెలూన్ పైన ఉండాలి, ఊదుతూ దాన్ని నిలబెట్టాలి అనేది మీ టీం, మీ గే మీ యొక్క గేము. వాళ్ళు అది ఊదకుండా సైడ్కి పెట్టుకున్నారు, ఇటుపక్క ఇటుపక్క పెట్టుకున్నారు. సో ఇప్పుడు ఎగ్జామ్ రాసేటప్పుడు కరెక్ట్ ఆన్సర్ రాసేవాడు పాసు, కరెక్ట్గా రానివాడు ఫెయిల్. సో కరెక్ట్గా వాళ్ళు ఎవరూ రాయలేదు అని చెప్పి కరెక్ట్గా రాసిన వాళ్ళ మార్కులు తీసేసి ఫెయిల్ చేసేయడం ఎంతవరకు కరెక్ట్? సో ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ ఫ్లోరా ఉన్ను సంజన కరెక్ట్గా ఆడింది. సో కరెక్ట్గా ఆడిన అమ్మాయికి వాళ్ళకి హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు ఇచ్చి వీళ్ళు ఫెయిల్ ఆడారు కాబట్టి వీళ్ళు పాయింట్లు ఇవ్వకపోతే సరిపోయిందిగా, అక్కడికి సే అక్కడికి అది సరిపోతుంది కదా. అలా కాకుండా ఇలా మొత్తం అందరిది క్యాన్సిల్ చేసి వాళ్ళతో సగం పాయింట్లు తగ్గించడము అంటే వాళ్ళకి తగ్గించడం కాకపోతే ఇక్కడ వాళ్ళు ఫెయిల్ అయ్యారు కాబట్టి వాళ్ళకి వాళ్ళు ఫెయిల్ అంతే, వాళ్ళకి రావు. కానీ ఈ అమ్మాయి కరెక్ట్గా ఆడింది కాబట్టి హండ్రెడ్ వస్తుంది, హండ్రెడ్ ప్లస్ వన్ ఫార్టీ అవుతుంది కదా వీళ్ళకి, మిగతా వాళ్ళకి అందరికి చాలా తక్కువ ఉంది కదా. సో ఎంత ఎంతకు ముందు ఉన్న దాంట్లో హండ్రెడ్ ఉన్న వాళ్ళకి ఫిఫ్టీ అవుతుంది, ఇప్పుడు ఈ అమ్మాయికి వీళ్ళకి వన్ ఫార్టీ అవుతుంది, వీళ్ళకి ఎక్కువైపోతాయి అనే ఉద్దేశంతో ఇక్కడ మొత్తం గేమ్ని క్యాన్సిల్ చేసి వాళ్ళు రాంగ్ ఆడారని చెప్పి వాళ్ళు సగం తీసేశారు. సగం తీసేశారంటే అక్కడ అర్థమేంటి, వాళ్ళకి ఫిఫ్టీ ఉన్ను లేకపోతే ఫిఫ్టీయా సారీ హండ్రెడ్ ఉన్ను సగం తీస్తే ఫిఫ్టీ, కానీ ఇక్కడ సంజన వాళ్ళది ఫార్టీయే కదా ఉంది, వాళ్ళకి పెరగలేదు కదా. నిజంగా రూ యాజ్ ఏ రూల్ ప్రకారంగా అయితే ఇప్పుడు సంజనాలకు వన్ ఫార్టీ అవ్వాలి కదా, వీళ్ళు ఫెయిల్ అయ్యారు, వీళ్ళు వీళ్ళు గేమ్ ఆడలేదు కాబట్టి వీళ్ళకి పాయింట్లు రావు, గేమ్ ఆడిన వాళ్ళకి హండ్రెడ్ వస్తే వన్ ఫార్టీ అవుతుంది కదా. సో దాన్ని ఎందుకు అలా చేయలేదు అనేది నాకు అర్థం కావట్లేదు. సో ఇక్కడ మీరేమనుకున్నారంటే అలా చేస్తే మిగతా వాళ్ళకి కూడా పాయింట్లు ఇవ్వాల్సి వస్తుంది కదా, one one two three four five అలాగ ఇస్తారు కదా, అప్పుడు అలాగ కూడా పాయింట్లు వస్తాయి కదా, ఎయిటీ సిక్స్టీ అలాగ వచ్చేస్తాయి కదా అని అనుకుంటే వాళ్ళు అసలు కరెక్ట్ గేమే ఆడలేదు. అప్పుడు వన్ టూ సిక్స్ ఇవ్వక్కర్లేదు, బెలూన్స్ పోయాయి, వాళ్ళకి పాయింట్లు రావు, గంట టైంకి ఆపలేదు ఇచ్చేయలేదు, దానికి పాయింట్లు రావు. సో ఇలా పాయింట్లు రానప్పుడు సంజన వాళ్ళకి పాయింట్లు వస్తాయి కదా, వన్ ఫార్టీ అవుతారు కదా. నిజంగా చెప్పాలంటే ఇప్పటివరకు ఆడిందంటే నెక్స్ట్ వచ్చిన టాస్క్లో కూడా లీడ్లో సంజన వాళ్ళే ఉంటారు కదా. సో ఇప్పుడు సంజన వాళ్ళకి మీరు న్యాయం చేయలేదు, సంజన వాళ్ళకి అన్యాయం చేశారు, మిగతా వాళ్ళకి న్యాయం చేశారు. సో అప్పటికి కూడా శ్రీజ అంటుంది అలాగేలాగా వాళ్ళకి పాయింట్లు తగ్గించిన వాళ్ళ పాయింట్లు వాళ్ళకి ఇచ్చి మన పాయింట్లు మనకు తగ్గించాలి, లేదు అంటే పాయింట్లు ఇవ్వకుండా వదిలేవాళ్ళు కదా. మరి వాళ్ళు ఎందుకు చేశారంటే ఇప్పుడు రీతు ఏమంటది, ఆ పాయింట్లు వాళ్ళ కోసమే కదా మనకు పాయింట్లు సగం తగ్గించేశారు అంటే, సగం తగ్గించేసినా ఇప్పుడు తగ్గించుకుని మీకు పాయింట్లు ఇవ్వకపోతే మీ నువ్వున్నది హండ్రెడ్లో ఉంటే వీళ్ళు వన్ ఫార్టీకి వెళ్తారు, వీళ్ళు వెళ్తుంది కదా ఫస్ట్ ప్లేస్లోకి. సో ఇక్కడ bigg boss ఫెయిల్ ఆడింది. ఇప్పుడు వాళ్ళు ఫెయిల్ ఆడడం కాదు, bigg boss ఫెయిల్ అయింది. ఇంకొకటి ఏంటంటే శ్రీజ ఏమందంటే సంచాలక ఫెయిల్, సంచాలక ఫెయిల్ కాదు, సంచాలక చెప్తున్నాడు ఓదాలి పైన ఓదాలి అంటే వీళ్ళు బాల్ తీసి ఎదవ తెలివితేటలు ఉపయోగించి బెలూన్ సైడ్లు పెట్టడము, తలకి ఉంచిస్తే ఆ సైడ్కి పెట్టుకోవడం, పగలకుండా చూసుకోవడం, ఇదంతా రాంగ్ కదా. సో సంచాలక మీద పడక్కర్లేదు. ఇకపోతే దివ్య, దివ్య అంటే గాల్లో అంటే బెలూన్ ఉందంట, ఇలా గంట ఊపడానికి వెళ్తే అక్కడ ఎవరు సుమన్ శెట్టి ఉన్నాడంటే, అందువల్ల ఆ గంట ఊపుతాం అనే టైంకి సుమన్ శెట్టి వలన లేట్ అయింది కాబట్టి బెలూన్ పగిలిపోయిందంట. ఇదేం లాజిక్? అసలు అమ్మాయి తెలివిగా ఆడుతుంది, తెలివిగా మాట్లాడుతుంది అంటే మరీ ఎంత తెలివిగా అంటే కష్టం కదా. ఈ డాక్టర్లు మరి ఏంటో అర్థం అవ్వట్లేదు. ప్రియ అలాగా, ఈవిడేం ఇలాగా. సో ఏ ఏమనాలో అర్థం కావట్లేదు. ఆ బెలూన్ ఇలాగ పెట్టగానే టప్పని పేలిపోయింది, అందరూ చూస్తున్నారు. పేలిపోతే అది గాలిలో ఉన్నది కదా, కొట్టడానికి వెళ్ళినాడు సుమన్ శెట్టి అంటే అడ్డంగా ఉన్నాడు అంటే, అందుకంటే లేకపోతే అటు వీళ్ళు వెళ్ళి గంట కొట్టేసి ఉందట, అది సరిపోయిందట. ఎలా అవుతుంది, how? So నాకు ఇప్పుడు అర్థం కావట్లేదు. కానీ నాకు ఓవరాల్గా మీరు ఏమైనా అనుకోండి, కానీ ఈసారి మాత్రం నాకు bigg boss nine nine అనేది నా ఫేవరెట్ నెంబరు. కానీ bigg boss nine ఎలాగుందంటే, మొన్ననే కుబేరా సినిమా చూశాను, నాకు కుబేరా సినిమా గుర్తొస్తుంది bigg boss ఈ ఈ ఇంట్లో వీళ్ళందరినీ చూస్తుంటే. అందులో కూడా నాగార్జున గారు, ఇందులోనేమో నాగార్జున గారు. సో నాకు ఎక్కడో ఇది కుబేర సినిమాకి చాలా దగ్గర పోలికలో ఉందేమో అని అన్నట్టు నాకు అనిపిస్తుంది. సో అలా బిహేవ్ చేస్తున్నారు వీళ్ళు కూడా. సో నిజంగా చెప్పాలంటే సమయం ఆసన్నమైంది, వైల్డ్ కార్డ్స్ రావాలి, తప్పకుండా రావాలి, వచ్చి తీరాలి, గేమ్ మార్చాలి. లేకపోతే bigg boss చరిత్రలోనే అట్టర్ ఫ్లాప్ సీజన్ జీరో, ఇది సీజన్ నైన్ అయిపోతుంది. సో డెఫినెట్గా bigg boss టీము వైల్డ్ కార్డులకి లోపలికి ఇమీడియట్గా పంపించి మొత్తం గేమ్ మార్చి మొత్తం రెండు స్టేట్లే కాదు తెలుగు వాళ్ళు ఎక్కడున్నారో అందరూ కూడా bigg boss వైపు చూసే విధంగా చేయకపోతే bigg boss సీజన్ నైన్ తెలుగులో అట్టర్ ఫ్లాప్ అయితే ఖచ్చితంగా అయిపోతుంది. సో దాన్ని కాపాడుతారా ఫ్లాప్ చేస్తారా అనేది bigg boss టీం చేతుల్లో ఉంది, bigg boss డైరెక్టర్ చేతుల్లో ఉంది. సో మీరు ఏం చేస్తారు, bigg boss నిలబెడతారా కూల్ చేస్తారా అనేది మీరు చూడండి. ఎందుకంటే కొన్ని సినిమాలు చాలా బాగున్నాయి, బాగాలేదు, బాగున్నాయి, పర్లేదు అనుకునే టైంకి వెళ్ళిపోతుంటాయి, మళ్ళీ ఎందుకు బాగున్నాయి అనుకుని ఫ్లాప్ అయిపోతుంటాయి. ఈ విధంగా స్టార్టింగ్లో బాగోలేదు, మధ్యలో రైజ్ అయ్యింది, తర్వాత డల్ అయ్యింది, ఓకే ఇప్పుడు వెళ్తుంది. సో ఇవన్నీ కూడా ఇంకెక్కడో సీరియస్ అనేది ఇక్కడ లేదు. ఇప్పటికీ కూడా చాలా దీనిగా ఏదో వాళ్ళ దాన్ని ఏమంటారంటే ఎవడు ప్లాన్ల మీద వాడు గ్రూప్ గేమ్ అయితే ఆడుతున్నారు. గ్రూప్ గేమ్ అయితే గుర్తొచ్చింది, సంజన చెప్పింది కరెక్ట్. ఇక్కడ ఆంటీలు వేరు అమ్మాయిలు వేరు, ఇదే జరుగుతుంది. దానికి ప్రూవ్ చేయడానికి కూడా నిన్న టాస్కే. నిన్న టాస్క్లో ఏంటి, ఆ స్టేజ్ మీద నుంచి బయటకు పంపించాలి. ఎవరైతే పంపించేస్తారో చివరిలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి పాయింట్లు వస్తాయని చెప్పారు. ఇది బాగానే ఉంది కదా. ఫస్ట్ ఎవరికి పంపించారు? సంజనాని.
సరే, సంజనాని ఎంత ఈజీగా బయటకు తీసుకెళ్లారో మిగతా సార్లు మిగతా వాళ్ళకి అంత ఈజీగా తెలియకుండా నువ్వు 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 వాళ్ళకి అయితే ఆ అమ్మాయి ఏమని అనుకుంటుంది, ఈ అమ్మాయిని పంపిస్తే ఈ అమ్మాయి ఏమని అనుకుంటుందో, ఆ అమ్మాయిని పంపిస్తే ఆ అమ్మాయి ఏమని అనుకుంటుందో, ఈ అమ్మాయిలు అన్ని దగ్గర ఎందుకు ఆగారు, సంజన దగ్గర ఎందుకు ఆగలేదు, సంజనాని ముందు ఎందుకు పంపించారు, అమ్మాయిలను ఎందుకు ఆగి డిస్కషన్ చేసి అంత గో అంతసేపు వెయిట్ చేసి రూ ఎవరు రే ఎవరు ఎవరు దాని అమ్మాయి పేరేంటి, దివ్యని లాస్ట్కి దివ్యని లాస్ట్కి ఫైనల్గా తీసుకెళ్ళడం అని దివ్యాని తీసుకెళ్ళడానికి కూడా చాలా టైం పట్టింది. దివ్యాని తీసుకెళ్ళడానికి ఎవరు భరణి రాలేదు తోద్దామంటే, ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యన ఒక ఇది నడుస్తుంది. అమ్మాయి వచ్చి ఒకటో స్థానంలో ఎప్పుడైతే పెట్టిందో అప్పటి నుంచి మనోడు అమ్మాయితో అలా మెయింటైన్ చేస్తున్నాడు. సో అమ్మాయికి లోపల ఏం జరుగుతుందో అంత తెలుసు కాబట్టి నెగిటివ్ అవ్వకూడదు కాబట్టి సో అమ్మాయిని అలా కాకపడుతూ ఉండడం అనేది భరణి గారు చేస్తున్నారు. అది చాలా క్లారిటీగా తెలుస్తుంది. సో ఏది ఏమైనా సంజనా గారు అన్నట్టుగా ఆంటీలు అమ్మాయిలు, ఆంటీ వర్సెస్ అమ్మాయిలు అక్కడ నడుస్తుంది. ఇదైతే క్లారిటీ. అది నాగార్జున గారు మొన్న అలాగే ఆంటీ అలాగేం లేదు అందరూ ఒకటేనే అన్నట్టు మాట్లాడారు, కానీ సంజనాకి ఆ క్లారిటీ వచ్చేసింది. సంజన మీద ఉన్నదానికి వీళ్ళ మీద ఉన్నదానికి అక్కడ ఉన్న అబ్బాయిలు అలా బిహేవ్ చేస్తున్నారు. సో సంజనాని ఆంటీలాగే చూస్తున్నారు, వీళ్ళు అమ్మాయిలాగా చూసి ఫస్ట్ టార్గెట్ సంజనాని కానీ ఫ్లోరాని కానీ వీళ్ళిద్దరినీ చేయడం అనేది చేస్తున్నారు. చాలా క్లారిటీగా తెలుస్తుంది అది. సో ఇక్కడ ఎందుకు నిన్న టాస్కే, నిన్న టాస్క్ మీరు కూడా చూశారు కదా, సంజనాని అంత త్వరగా పంపించారు. అక్కడ ఫ్లోరా ఉన్న ఫ్లోరాని సంజనాని ఇద్దరిని పంపించారు. ఫ్లోరా సంచాలక కావడంతో సంజన ఆడింది కాబట్టి సంజనాని ముందు పెట్టేశారు. సో ఇక్కడ అది జరుగుతుంది. ఈ రోజు కూడా ఏం జరిగింది, ఆంటీలకే అన్యాయం జరిగింది. నిజంగా చెప్పాలంటే వాళ్ళకి టాస్క్ గెలిస్తే అది మొత్తం టాస్కే క్యాన్సిల్ చేశారు. సో ఒక్కగాని ఒక్క టాస్క్ అయినా గెలవాలి, ఇప్పటి వరకు గెలవలేదు, పరువు పోతుంది అనుకున్న టైంకి ఈ టాస్క్ విన్ అయితే ఎంత హ్యాపీనెస్ వాళ్ళకి. అలాంటిది మొత్తం క్యాన్సిల్ చేయడం, వాళ్ళు తప్పు ఆడడం ఏంటి, ఇది క్యాన్సిల్ చేసేయడం ఏంటి? వాళ్ళకి అర్థం కాక రకరకాలుగా ఆడారు, అది రాంగ్, ఊదాలి. కరెక్ట్గా ఆడింది, వీళ్ళకి అర్థమైంది. ఇప్పుడు సంజనాకి ఫ్లోరాకి అర్థమైంది, వాళ్ళకి అర్థం కాలేదు అంటే అది వాళ్ళకి అర్థమై కూడా ఎదవ తెలివితేటలు ఉపయోగించారు. వాళ్ళకి అర్థం కాక కాదు, ఆ పిన్నులకి కానీ తగిలితే బెలూన్ పే పేలిపోతుంది కాబట్టి సైడ్లో పెట్టిస్తే వేసిస్తే అయిపోతుందని వాళ్ళు ఆడారు. సో అది ఫౌల్ గేమ్ ఆడుకున్నారు, వాళ్ళకి అర్థం కాక కాదు. ఇక్కడ అర్థమయ్యి కరెక్ట్గా చేసింది ఆడింది, పోతే పోయింది ఉంటుంది కానీ కరెక్ట్గా ఆడుదాం అనుకొని సంజన వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు విన్నర్స్ అయ్యారు. సో వాళ్ళకి విన్నర్ ఇవ్వాలి అంటే ఆంటీని లోపల ఉన్న వాళ్ళే కాదు, bigg boss కూడా ఆంటీ అనే దృష్టిలోనే చూసి సంజన వాళ్ళకి సంజనకి ఫ్లోరాకి అన్యాయం చేసిందా అని నాకు అనిపించింది. సో ఈ రోజు జరిగిన దాంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఎవరిది తప్పు, ఎవరిది రైటు, ఎవరు కరెక్ట్ ఇందులో, ఎవరు కరెక్ట్గా ఆడారు? ఇక్కడ bigg boss తప్పు చేశాడా, లేకపోతే సంచాలకు తప్పు చేసిందా, మిగతా టీం అందరూ తప్పు చేసి సంజనాను ఫ్లోరాకి అన్యాయం జరిగిందా అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.